ఛానల్లోకి స్వాగతం. మహాశివరాత్రి పర్వదినం రోజున తులారాశివారు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, నాలుగు వైపుల నుండి మీరు కోరినంత డబ్బు వచ్చి పడుతుంది. ఆర్థికంగా మీకున్న సమస్యలు తొలగిపోవటంతో పాటు మీ జీవితంలో సకల శుభాలను మీరు చూస్తారు. అయితే తులారాశివారు మహాశివరాత్రి పర్వదినం రోజు బియ్యం డబ్బాలో వేయవలసినటువంటి ఆ వస్తువు ఏంటి, దేన్ని వేయటం వల్ల మీరు కోరిన కోరికలు తీరటంతో పాటు ఆర్థికంగా పురోగతిని మీరు సాధించగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక మన ముఖ్యమైన పండగల్లో మహాశివరాత్రి ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటాం. ప్రతి నెల కృష్ణ చతుర్దశి మాస Shivaratri. ఆవేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైంది. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైందిగా భావిస్తారు. Shivaratri రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని శాస్త్రవచనం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివుడికి పూజ చేస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయం కిక్కిరిసి ఉంటుంది. ఇక శివాలయాల సంగతి కూడా చెప్పనవసరం లేదు. భక్తుల పాలిట కల్పతరువు అయిన శివుడికి ఈ విశిష్ట దినాన రోజంతా ప్రత్యేక పూజలు జరుపుతారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు భజనలతో శివనామం మార్మోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి మంత్రాలను జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివ పార్వతుల యొక్క కళ్యాణం కూడా చేస్తారు. రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగరణ చేస్తారు. Shivaratri పర్వదినానికి ఉపవాసం, జాగరణ ముఖ్యం. భక్తులు ఈ రోజున పరమేశ్వరుణ్ణి ఆరాధించటమే కాకుండా ఏ తప్పులు చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని కూడా విశ్వసిస్తారు. ఏడాది పొడవునా ఏ పూజలు చెయ్యని వారు కూడా మహాశివరాత్రి నాడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి శివ సన్నిధి పొందినట్లు పురాణాల్లో ఎన్నో కథలు కూడా ఉన్నాయి. ఆఖరికి పాపాత్ములు కూడా Shivaratri రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభిస్తుందని అంటారు. గుణనిధి కథ ఇందుకు సాక్ష్యం. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటం చాలా తేలిక. అందుకే భక్తవ శంకర అన్నారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన గుణనిధికి ఏ ఆచారాలు పట్టవు, దుర్గుణాలన్నీ అలవర్చుకుంటాడు. అన్ని విధాలుగా పతనమైన అతను మహాశివరాత్రి నాడు కావాలని కాకపోయినా అన్నం దొరకక ఉపవాసం ఉంటాడు. ప్రసాదం దొరుకుతుందనే ఆశతో దేవాలయానికి వెళ్తాడు. చీకటిలో కనిపించక అవసరం కోసం దీపాన్ని వెలిగిస్తాడు. జాగారంలో తూగుతున్న భక్తుల అలికిడికి భయపడి పారిపోబోయి అనుకోకుండా శివ సన్నిధిలో ప్రాణాలు విడుస్తాడు. ఆ విధంగా ముక్తి పొందుతాడు. Shivaratri మహాత్యం అంతటిది. అంతటి విశిష్టమైనటువంటి ఈ పర్వదినం రోజున మీరు ఎటువంటి కష్టాలతో బాధపడుతున్న వారైనా సరే, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే, Thularasi వారు బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి, నాలుగు వైపుల నుండి మీరు కోరినంత డబ్బు వచ్చి పడుతుంది. మీ జీవితంలో మీరు సకల శుభాలను చూడగలుగుతారు. మీ జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే బియ్యం డబ్బాలో ఈ వస్తువు వేయటం వల్ల మీరు మంచి ఫలితాలనైతే పొందుకుంటారు. మీ జీవితంలో చక్కటి మార్పునైతే మీరు చూడగలుగుతారు. అయితే బియ్యం డబ్బా విషయంలో కొన్ని నియమాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. మన ఇంట్లో వంటగదికి కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలో ఒక్కో వస్తువును ఒక్కో చోట ఉంచుతూ ఉంటారు. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలో వస్తువులు సర్దుకోవటం వల్ల కూడా ఆ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయని చాలా మంది నమ్ముతూ ఉంటారు. వంటగదిలో ఉంచే ముఖ్యమైన వాటిల్లో బియ్యం ఒకటి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనిషి ఏదీ లేకపోయినా బతుకుతాడు కాని అన్నం లేకుండా బ్రతకలేడు. అన్ని దానాల్లో కంటే అన్నదానం చాలా గొప్పదని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి అన్నాన్ని అనగా బియ్యాన్ని వంటగదిలో ఏ దిక్కున పెడితే మన కుటుంబం అంతా అన్నానికి లోటు లేకుండా ఉంటుందో తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా మంది బియ్యం సంచిని కాని లేకపోతే బియ్యం డబ్బాను కాని ఇంట్లో లేదా వంటగదిలో నైరుతి మూలన ఉంచుతారు. నైరుతి మూలన బరువు ఉండాలని ఇలా పెడుతూ ఉంటారు. నైరుతి మూలన బరువు ఉండాలి కాని ఆ బరువులు స్థిరంగా మళ్లీ మళ్లీ తీయకుండా ఉండే వాటినే ఉంచాలి. బియ్యాన్ని మనం ప్రతిరోజు తీస్తూనే ఉంటాం కాబట్టి బియ్యాన్ని నైరుతి మూలన ఉంచకూడదు. చాలా మంది బియ్యాన్ని నైరుతి మూలన ఉంచి లేని సమస్యలను కొని తెచ్చుకుంటారు. బియ్యం డబ్బాలను కాని బియ్యం బస్తాలను కాని నైరుతి మూలన ఉంచకూడదు. ఏ ఇంట్లో అయితే నైరుతి మూలన బియ్యం సంచులను కాని బియ్యం డబ్బాలను కాని ఉంచుతారో ఆ ఇంటి యజమాని అనారోగ్యానికి గురికావటం లేదా భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఇంట్లో ప్రశాంతత లేకపోవటం వంటి అనేక రకాల సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. బియ్యాన్ని మన ఇంట్లో లేదా వంటగదిలో ఆగ్నేయంలో ఉంచాలి. ఏ ఇంట్లో అయితే బియ్యాన్ని ఆగ్నేయంలో ఉంచుతారో ఆ ఇల్లు ధనధాన్యాలతో సిరి సంపదలతో తులతూగుతుంది. మనకు గ్రహాలు అనుకూలంగా ఉన్నా లేకున్నా బియ్యాన్ని ఆగ్నేయంలోనే ఉంచాలని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. బియ్యాన్ని ఆగ్నేయంలో ఉంచటం వల్ల ఆ ఇంట్లోని వారికి అన్ని శుభాలే కలుగుతాయని వాస్తు నిపుణులు కూడా తెలియజేస్తున్నారు. అంతటి విశిష్టత బియ్యం డబ్బాకి బియ్యానికి ఉంటుంది. మనం అన్నం లేకుండా బ్రతకలేం. ఈ బియ్యం డబ్బా విషయంలో ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే బియ్యం ఎప్పుడూ కూడా నిండుకోకుండా చూసుకోవాలి. అంటే చాలా మంది ఇంట్లో బియ్యం అంతా ఖాళీ అయిపోయిన తర్వాత మళ్లీ తిరిగి తెచ్చుకోవటం చేస్తూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకూడదు. బియ్యం కొన్ని ఉండగానే తిరిగి బియ్యం తెచ్చుకుని ఆ డబ్బాలో పోసుకోవటం అలవాటు చేసుకోండి. ఈ విధంగా బియ్యం నిండుకోవటం అనేది మన యొక్క ఆర్థిక క్షీణతకు చిహ్నం. కాబట్టి బియ్యం డబ్బాలో బియ్యం నిండుకోకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా ఆ డబ్బాను మీరు క్లీన్ చేయాలి అనుకుంటే దాంట్లో ఉన్న బియ్యాన్ని ఏదైనా వేరే గిన్నెలో కానీ దేంట్లో అయినా పోసి ఆ డబ్బాను క్లీన్ చేసుకుని తిరిగి వేరే బియ్యాన్ని తెచ్చుకుని ఆ డబ్బాలో పోసుకోవాలి. ఈ విధంగా బియ్యం డబ్బా ఎప్పుడూ కూడా నిండుకోకుండా చూసుకోవాలి. అలాగే మహాశివరాత్రి పర్వదినం రోజు బియ్యం డబ్బాలో Thularasi వారు వేయవలసినటువంటి వస్తువు ఏమిటి అంటే కనుక ఒక చిన్న తెలుపు రంగు వస్త్రాన్ని కానీ ఎరుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకోండి. ఆ వస్త్రంలో 1 రూపాయి నాణెం వేయండి. అలాగే 2 యాలకులు, 2 లవంగాలు వేయండి. అలాగే 2 గోమతి చక్రాలు కూడా వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దాన్ని ఒక మూటలాగా కట్టండి. ఈ విధంగా కట్టిన మూటను బియ్యం డబ్బాలో అడుగు భాగాన పెట్టండి. ఈ యొక్క వస్తువులు ఏవైతే మనం వస్త్రంలో వేశామో, అంటే తెలుపు రంగు వస్త్రం కానీ ఎరుపు రంగు వస్త్రంలో కానీ ఈ సుగంధ ద్రవ్యాలు వేటినైతే వేశామో అవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులు. ఈ విధంగా కనుక మహాశివరాత్రి పర్వదినం రోజు బియ్యం డబ్బాలో మీరు ఇవి వేస్తే లక్ష్మీ కటాక్షంతో పాటు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అలాగే మీరు ఈ రోజున ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో అదే విధంగా చేసుకోండి. అంటే మీరు చేసే ఈ యొక్క పనికి కానీ ఈ యొక్క పరిహారానికి కానీ మీరు చేసేటటువంటి పూజా విధానానికి కానీ ఎటువంటి సంబంధం అనేది ఉండదు. కాబట్టి మీరు పూజా విధానం యథావిధిగా మహాశివరాత్రి పర్వదినం రోజు ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగా చేసుకోండి. కానీ సాయంత్రం సమయంలోపు మీకు వీలు కుదిరినప్పుడు ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో శుభ ఫలితాలైతే మీరు చూస్తారు. ఈ విధంగా అడుగు భాగాన ఆ యొక్క వస్త్రపు మూటను పెట్టాక పైనుండి మీరు బియ్యాన్ని వాడుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఆహారానికి ధనధాన్యాలకి కొదువ అనేది ఉండదు. ధనలక్ష్మి రూపంలో, ధాన్యలక్ష్మి రూపంలో ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీ ప్రతి పాపాలకు విముక్తి లభించడంతో మీ జీవితంలో మీకున్నటువంటి సమస్యలు తొలగిపోయి మీ జీవితంలో అనేక రకాల ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు. కాబట్టి మహాశివరాత్రి పర్వదినం ఎంత విశిష్టమైందో మీరు తెలుసుకున్నారు. అంతటి విశిష్టత కలిగినటువంటి ఈ రోజున మీరు రోజూ భుజించే ఈ యొక్క అన్నం ఏదైతే ఉందో దానికి సంబంధించిన బియ్యం డబ్బాలో మీరు ఈ యొక్క వస్తువులు కనుక మూటలాగా కట్టి వేస్తే మీ జీవితంలో చక్కటి శ్రేయస్సును, సిరి సంపదలను మీరు చూస్తారు. నాలుగు వైపుల నుండి మీరు కోరినంత డబ్బు వచ్చి పడుతుంది. ఆ విధంగా మార్పును 2-3 రోజుల్లోనే మీరు గమనిస్తారు. అంతకుముందు వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్య సమస్యలు ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ఖచ్చితంగా ఉపశమనం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని Thularasi వారు మహాశివరాత్రి రోజు చేసుకోండి. మీ జీవితంలో మీరు ఊహించని అద్భుతమైన ఫలితాలనైతే చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.